హాయ్ అండి, welcome to our channel Satyavani's kitchen. ఈరోజు మన వీడియోలో చాలా హెల్దీ కర్రీ అండి. కర్రీ రెసిపీ చాలా ఈజీగా చేసేసుకోవచ్చు, అలాగే హెల్దీ కూడా. ఇది బాలింతలు కూడా తినొచ్చండి. ఈ గానుగ పిండి మనకి కిరాణా షాపుల్లో కానీ అలాగే గానుగుల దగ్గర కానీ దొరుకుతుందండి. ఈ ప్యాకెట్లు మనం తెచ్చుకుని స్టోర్ చేసుకుంటే ఎప్పుడైనా వెజిటేబుల్స్ ఇంట్లో లేనప్పుడు మనం త్వరగా కర్రీ చేసేసుకోవాలనుకున్నప్పుడు ఈ కర్రీని ఇలా ప్రిపేర్ చేసుకోవచ్చండి. టేస్ట్ అయితే కనుక చాలా బాగుంటుంది, చాలా కమ్మగా ఉంటుందండి. అలాగే ఇది బాలింతలు కూడా తినొచ్చు. ఈ గానుగ పిండి కర్రీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దామండి. ఫస్ట్ అయితే గానుగ ప్యాకెట్లు తెచ్చుకుని ఇలా ఉంటాయండి గానుగ ప్యాకెట్లు. ఇవి మనం ఓపెన్ చేసి గిన్నెలో కొలుచుకోవాలండి. ఫస్ట్ అయితే ఎంత పిండి ఉందో చూసుకుని దాని ప్రకారంగా మనం వాటర్ పోసుకోవచ్చు. నేనైతే 2 ప్యాకెట్లు వండుతున్నానండి. 2 ప్యాకెట్లు గానుగ పిండి. ఎక్కువ కర్రీ కావాలనుకుంటే మనకు కావాల్సినంతగా తీసుకోవచ్చండి, చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. ఇలా మనం పిండిని కొలుచుకుని వాటర్ వేసుకుంటే పర్ఫెక్ట్గా కరెక్ట్గా వస్తుంది. ఇలా చూసారు కదండి, మురుమురుంగా ఇలా ఉంటుంది గానుగ పిండి అంటే. ఇప్పుడు ఇది ఒక గిన్నె గానుగ పిండి తీసుకున్నాం కదా, మనం 2 గిన్నెలు వాటర్ పోసుకోవాలండి. ఈ లోపు స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని ప్యాన్లో 2 గిన్నెలు వాటర్ పోసుకుని వాటర్ హీట్ అవ్వనివ్వాలి. ఇలా 2 గిన్నెలు వాటర్ వేసిన తర్వాత వాటర్లో ఒక పావు స్పూన్ పసుపు కూడా వేసుకోవాలండి. ఈ మధ్య రెగ్యులర్గా వీడియోలు పెట్టడం అవ్వలేదండి, ఇప్పటి నుండి రెగ్యులర్గా వస్తాయండి వీడియోలు. ఇలా మనం పసుపు వేసుకున్నాక రుచికి సరిపడా సాల్ట్ కూడా వేసుకోవాలి. ఇప్పుడు ఒకసారి మూత పెట్టేసి వాటర్ హీట్ అయ్యే వరకు, మరిగించే వరకు అలా ఉంచేయాలండి. వాటర్ మరుగుతుంది కదా, ఇప్పుడు మనం పక్కన పెట్టుకున్న గానుగ పిండిని దీనిలో వేసేయాలి. ఈ వాటర్లో వీక్లీ వన్ టైం ఇలా గానుగ పిండి కూర వండుకుంటే చాలా మంచిదని అంటారండి పెద్దోళ్ళు. ఇప్పుడు మనం పక్కన పెట్టుకున్న గానుగ పిండిని ఈ వాటర్లో వేసేసుకుని వాటర్ అంతా కూడా అబ్జర్వ్ చేసుకునేలాగా కలుపుకోవాలి. ఇది చాలా వెంటనే మగ్గిపోతుందండి. ఇలా ఒక 2 నిమిషాలు కలిపితే గ్యాస్ని లో ఫ్లేమ్లో ఉంచి పొడి పొడిగా వచ్చేస్తుంది. చాలా ఈజీ ప్రాసెస్ అండి. కర్రీ అయితే చాలా మంచిది ఒంటికి కూడా. పిల్లలకు నచ్చదేమో అని కూడా అనుకోక్కర్లేదండి, కమ్మగా ఉంటుంది కదా, పిల్లలు కూడా తినేస్తారు. చూసారు కదా, ఇలా పొడి పొడిగా వచ్చింది కదా. ఇలా వచ్చిన తర్వాత మనం దీన్ని మూత పెట్టేసి పక్కన పెట్టేసుకుని దీన్ని పోపు పెట్టుకుంటామండి.
ఈ గానుగ పిండి కర్రీని తాలింపు పెట్టుకోవడానికి గానుగ నూనె అయితే చాలా బాగుంటుందండి. మ్యాక్సిమం ఎక్కువ మంది గానుగ నూనెతోనే ఈ కర్రీ వండుకుంటారండి. స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని ఒక పావు కప్పు వరకు గానుగ నూనె వేసుకోవాలి. నూనె హీట్ అయిన తర్వాత 2 వెల్లుల్లిపాయలు తీసుకుని ఇలా గుళ్ళు కింద ఒలుచుకుని వేసుకోవాలండి. ఎక్కువ వెల్లుల్లి గుళ్ళు వేసుకుంటే ఈ కర్రీ బాగుంటుంది. ఇలా వెల్లుల్లి గుళ్ళు బాగా ఎర్రగా వేగేంత వరకు కలుపుకోవాలి. ఈ గానుగ పిండి కూర బాలింతలు తింటే పాలు ఇచ్చే వాళ్ళకి అది మంచిదని ఇలా వండుతారండి. ఇది పథ్యం కర్రీ కాబట్టి బాలింతలకి గానుగ నూనెతో వండుకుంటేనే మంచిదండి. ఇలా వెల్లుల్లి వేగిన తర్వాత దీనిలో మనం 2 స్పూన్ల వరకు మినప్పప్పు వేసుకోవాలండి. మినప్పప్పు కూడా వేసిన తర్వాత మినప్పప్పు కూడా బాగా వేగిన తర్వాత ఒక అర స్పూన్ జీలకర్ర వేసుకోవాలండి. దీనిలో 4-5 ఎండుమిరపకాయలు కూడా కట్ చేసి వేసుకోవాలి. అలాగే 2 రెమ్మల కరివేపాకు కూడా వేసుకోవాలి. వేసుకుని ఇవన్నీ కూడా బాగా ఫ్రై చేయాలండి. గ్యాస్ని లో ఫ్లేమ్లో ఉంచుకుని బాగా ఎర్రగా వేగిన తర్వాత మనం పక్కన పెట్టుకున్నాం కదండి గానుగ పిండి ఉడికించుకుని దానిలో ఈ తాలింపు వేసేసుకోవాలి. అంతేనండి, చాలా ఈజీగా గానుగ పిండి కర్రీ అయితే రెడీ అయిపోతుంది. టేస్ట్ అయితే కనుక చాలా బాగుంటుంది, చాలా కమ్మగా ఉంటుందండి. ఓకే అండి, గానుగ పిండి కర్రీ అయితే రెడీ అయిపోయింది. చాలా ఈజీగా టేస్టీగా కమ్మకమ్మగా మీరు కూడా ఇదే విధంగా ప్రిపేర్ చేసి చూడండి, చాలా టేస్ట్ బాగుంటుందండి. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you అండి.